బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని కోనేటిమిట్ట వద్ద నివాసముంటున్న జంపాల తులసమ్మ ఎనభై సంవత్సరాల వృద్ధురాలు సొంత మనవరాలి చేతిలో మోసపోయింది. బాధితురాలు తులసమ్మ చెప్పిన వివరాల మేరకు తమ మనవరాలైన స్రవంతిని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసినందుకు ఆమె భర్త సునీల్తో కలిసి తనను క్షేమంగా చూసుకుంటానని నెల క్రితం బుచ్చిరెడ్డిపాలెం నుండి ముసునూరుకు తీసుకుని వెళ్లి వృద్ధురాలిని చూడకుండా చిత్రహింసలు పెట్టారని వాపోయింది. మాయ మాటలు చెప్పి ఆమెను రిజిస్టర్ ఆఫీస్ వద్దకు తీసుకెళ్లి బుచ్చిరెడ్డిపాలెంలో తులసమ్మ పేరు మీద ఉన్న ఇంటిని తమ పేరు మీదకు మార్చుకున్నారని కన్నీరు మున్నీరవుతోంది. తన దగ్గర ఉన్న రెండు సవర్ల బంగారు గొలుసును కూడా తీసుకున్నారని ఆమె వివరించింది. జరిగిన మోసాన్ని తెలుసుకుని బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు బాధితురాలు చెప్పింది.
మిమ్మల్ని ఎందుకు పంపించాడైతే రవణ?
ఏది
అన్నీ ఆయన తెలిసిన ఆయన పంపిస్తాను.
ఇవన్నీ తెలుసు. వాడు పట్టుకోపో, కర్ర పట్టుకోపో.
కూడా అన్నం పెట్టొద్దు అన్నారు.
వాళ్ళ అబ్బాయి చేత.
కొని ఏ మీకు ఇల్లు రాయిచ్చేస్తాం, మేము రాసిస్తామని చెప్పాం. చనిపోయిన తర్వాత ఇక్కడ తీసుకురావాలి కంపల్సరీగా. అంతా అయిన తర్వాత మీకు ఇల్లు మీ పేరుతో రాయిచ్చేస్తాం, బాగా చూసుకోండి అని చెప్పాం.
మా మనవరాలు వచ్చింది, సాకినాను, ఆమె తీసుకొని వచ్చింది. నేను సాకుతారా నిన్ను, వాళ్ళు ఎవరు సాకపోతే మంది నేను సాకుతారా అని తీసుకొని పోయి నన్ను ఇబ్బందులు పెట్టించింది అయ్యా. నన్ను అట్ట ఇట్ట కాదు కొట్టాడు, అతను కొట్టాడు అయ్యా. అట్ట అట్ట కాదు ప్రతిరోజు కొట్టడమే. ఉషాయి లేయ్యా పైక, ఉషాయి లేయి లే పైక లే. నాకు ఏలు ముద్ద వేయమన్నది వేసినాను. అంతేగా నాకు ఏది తెలవదయ్యా. నాకు ఇంకా మైగమ్మిపోయినట్టుందయ్యా. పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేయాలా, నేను కంప్లైంట్ ఇచ్చినాను, నాకు న్యాయం చేయాలా. అట్టా ఇట్టా కాదయ్యా, ఇబ్బందులు పెట్టారయ్యా. జుట్టు పట్టుకొని లాగి ఈపు మీద కొట్టి నాలుగు కాలుతో మంచం కొనుక్కొని ఉంటే అట్ట మంచం కిందకు వచ్చేసింది. ఏలు ముద్ర వేసేసి అని అన్నాడు. మూడు కాగితాల మీద వేయించుకున్నాడు ఏలు ముద్దరు. పా అన్న అన్నాడు. ఇంటి దాకా పోయేస్తానమ్మా, చూసేసి వస్తాను అని అన్న. ఇంటి దాకా పోయేసి వస్తానంటే పోయేదానికి లేదని ఆటోలు
వేలిముద్ర.
నాకు డబ్బులు ఇస్తారు జగన జగన ఆయన ఆయన ఇస్తాడు రా తెచ్చుకుందురా అని పిలిచి తీసుకోపోయారు. ఇట్లాంటి సంగతి అని నాకు చెప్పారు.
Nellore లో మొట్టమొదటిసారిగా
ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పిఆర్పి చికిత్స.
Sagar hospital doctor P Preetham consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు మోకాలు,
భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ.
ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation,
Varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స. థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ ఆబ్లేషన్ చికిత్స.
మా ప్రత్యేకతలు డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
ఈమె పేరు జంపాల తులసమ్మ, కోనేటి మిట్ట, ఇక్కడే కాపురం ఉంటుంది. ఈమె మనవరాలైనటువంటి సూరిశెట్టి స్రవంతి, ఆమె భర్త వచ్చి మేము బాగా చూసుకుంటామని చెప్పి ముసునూరు తీసుకెళ్తున్నాము. పెద్ద ఆమె లేలేని పరిస్థితుల్లో ఉండింది, తీసుకుపోయారు. తీసుకుపోయి పోయేటప్పుడు ఆమె ఆమె దగ్గర రెండు సవర్ల బంగారు దండ నా చేతి గుండా వాళ్ళకి ఇచ్చిన, బాగా చూసుకుంటామంటే ఏ చూసుకొని ఏమండి మీరు బాగా చూసుకొని ఆమె చనిపోయిన తర్వాత ఇక్కడికి తీసుకొని వస్తే ఇక్కడ కార్యక్రమాలన్నీ చూపించేసేసి చేసేసి ఈ ఇల్లు మీ పేరుతో రాస్తాము అని మేము చెప్పాం. అందరం ఈ చుట్టుపక్కల వాళ్ళు మొత్తం ఆ రోజు ఉన్నారు. అందరూ ఉన్నప్పుడు మేము చేస్తాము అని చెప్పాం. ఈమెను తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత పది రోజుల తర్వాత ఈమెను తీసుకెళ్ళి తెలియకుండా జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇస్తున్నారు అని చెప్పి ఎవరికి తెలియకుండా ఆ దారినట్టే రిజిస్టర్ ఆఫీస్ తీసుకెళ్లి సంతకాలు పెట్టించుకొని రిజిస్టర్ చేసేసుకున్నారు. మాకు తర్వాత ఒక నెల తర్వాత ఈమెను తీసుకొచ్చి ఆటోలో తీసుకొచ్చి బయటపడేసి వెళ్ళిపోయారు. ఏంది విషయం ఈమె తీసుకొచ్చారంటే చుట్టుపక్కల వాళ్ళందరికీ ఏ ఈ మనిషికి కూడు కూడా పెట్టబాకండి, మంచినీళ్ళు కూడా ఇవ్వబాకండి అని చెప్పి ఇక్కడ పడేసేసి వెళ్ళిపోయారు. ఏమన్నా చుట్టుపక్కల బంధువులు ఉన్నారు, వాళ్ళు అయ్యో అయ్యో అని చెప్పి ఈమెను తీసుకొని వచ్చి కొంచెం కాపాడుతా ఆడబెట్టున్నారు. ఈమెకి తెలియకుండా తీసుకెళ్లారు కాబట్టి ఆమె ఆస్తి ఆ ఈ ఒక్క ఇల్లే ఉండేది ఆమెకి, ఇంకేమీ లేదు. ఆ ఆస్తి ఆమెకి ఇవ్వమని చెప్పి ఆమెకి చెందాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు విచారిస్తున్నారు వాళ్ళు విచారిస్తున్నారు. దయచేసి ఈ మీడియా తరఫున అందరూ కలిసి ఆమెకి సహాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.